అందరికీ నమస్కారం. పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత సంబంధించి అయితే కొన్ని మార్పులు అనేవి కూడా కేంద్ర ప్రభుత్వం అయితే చేయబోతున్నట్లయితే తెలుస్తుంది అనమాట. అంటే ఏం లేదు, ఇప్పటికే కొన్ని లక్షలాది మంది రైతులను ఈ యొక్క చూసుకున్నట్టయితే తీసివేయడం అనేది జరుగుతుందన్నమాట. అర్హులను చూసుకున్నట్టయితే అనర్హులుగా కూడా వీరైతే తేల్చేసిందన్నమాట. మనకు త్వరలోనే చూసుకున్నట్టయితే పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడతకు సంబంధించి కొంతమంది చూసుకున్నట్టయితే అంటే వీరికి చూసుకున్నట్టయితే నాలుగు వేల రూపాయలు అనేవి ఖాతాలో పడతాయట. మరి దీనికి సంబంధించి కూడా చూసుకుంటే మనకు ఇంకా ఎలాంటి క్లారిటీ అయితే రాలేదన్నమాట. సో మనకు కేంద్ర ప్రభుత్వం కూడా మనకు అఫీషియల్ కూడా అప్డేట్ అయితే చేయనున్నట్లయితే తెలుస్తుంది. ఈ నవంబర్ నెలలో ఇరవై ఒకటో విడత అనేది అయితే ఉండబోతున్నట్లు సమాచారం అయితే రావడం అయితే జరిగిందన్నమాట. ఎందుకంటే నాలుగు నెలలు అయితే పూర్తవుతుంది. ఇప్పటికే చూసుకున్నట్టయితే ఇప్పటికే కొన్ని కొన్ని రాష్ట్రాలలో పిఎం కిసాన్ సంబంధించి అక్కడ వర్షపాతం అనేది చాలా ఎక్కువగా అక్కడ వెదర్ కూడా సహకరించకపోవడానికి రైతులకు కూడా చూసుకున్నట్టయితే ఆర్థిక సాయం అనేది కొంచెం ముందుగానే అందజేయడం అయితే జరిగిందన్నమాట. సో రైతులందరికీ తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఈకేవైసీలో కొంతమంది చూసుకున్నట్టయితే చాలామందికి అయితే ఈ రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై ఒకటి మధ్యలో ఈకేవైసీ అనేది ఆ రోజు నుంచి వెళ్ళి కాని రైతులందరికీ కూడా మనకు త్వరలోనే ఈ యొక్క ఈకేవైసీ అనేది కూడా అప్డేట్ చేయబోతున్నట్లయితే తెలుస్తుంది అనమాట. సో తప్పకుండా రైతు సోదరులందరూ కూడా ఈ యొక్క ఈకేవైసీ ప్రక్రియ అనేది మీరు పూర్తి చేసుకున్నారా లేదా ప్రతి ఒక్కరైతే కామెంట్ రూపంలో తెలియజేయగలరన్నమాట. సో మొదటిసారిగా మన యొక్క ఛానల్ని చూస్తున్నట్టయితే ప్రతి ఒక్కరైతే మన యొక్క అందరి ఛానల్ అన్నమాట ఇది tg information ఛానల్ని ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని మీ సపోర్ట్ అనేది కూడా ఎప్పటికి కూడా ఎల్లప్పుడూ కూడా ఉండండి. ఎందుకంటే ఇప్పటికే చూసుకున్నట్టయితే రాష్ట్రంలో చలి తీవ్రత అనేది అయితే మామూలుగా లేదన్నమాట. సో తద్వారా చూసుకున్నట్టయితే మన హెల్త్ అనేది కూడా కండిషన్ బాగాలేదు, అంతవరకు అంత ప్లేట్లెట్స్ తక్కువ అయినాయి, ఇట్లా అయిందన్నమాట. పరిస్థితి కూడా మరీ దారుణంగా అయింది. సో ఓకే, పిఎం కిసాన్ సంబంధించి చూసుకున్నట్టయితే మనకు అతి త్వరలోనే ఈ యొక్క ఇన్స్టాల్మెంట్ అనేది ఉండబోతున్నట్లయితే తెలుస్తుంది.